అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి వంటలు. ఏం చేస్తారు ఈరోజు మధ్యాహ్నం? నేనైతే ఈరోజు మధ్యాహ్నము మునక్కాడ కాలీఫ్లవర్ కర్రీ చేశానండి. దానికి కావాల్సింది మునక్కాడ, కాలీఫ్లవరు, టమాటా, ఉల్లిపాయ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా అండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చులేండి. కరివేపాకు, ఉల్లిపాయలు అవి వేసేసుకుందాము. అవి కాస్త మగ్గినాక మనం టమాటా ముక్కలు వేసుకుందాం. నేనైతే కాస్త పులుసు కర్రీలకు వాటికైతే, పులుసు కూరకు వాటికైతే మాత్రం మరీ ఎర్రగా వేగేంత వరకు ఉంచనండి ఉల్లిపాయలు. కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. తర్వాత మనం టమాటాలు వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలానే చేస్తాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మనకు మరీ ఎర్రగా వేయించాలనేది ఏమి ఉండదండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాం కదా, ఉల్లిపాయలు కాస్త మగ్గినాయి కదా, ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు వేసేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుందాం. టమాటాలు అన్ని ముక్కలు వేసుకున్నాక బాగా కలిపేసుకొని ఉప్పు పసుపు వేసి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. అంటే చాలామంది ఉప్పు పసుపు వేస్తే మగ్గదు అనుకుంటారు, కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియదు, అందుకని చెప్తున్నా. ఉప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతుంది ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఏ కూరగాయలైనా. కొంతమంది ఏం చేస్తారంటే కూరగాయలు వేసిన వెంటనే ఉప్పు కారము పసుపు అన్నీ వేసేసి కలుపుతారు. అలాగా అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళండి, ఒక్కొక్కరికి ఒకటి ఉంటుందిలే కానీ మనకు నచ్చిందని చెప్పి అందరికీ నచ్చాలని కాదు చెప్తున్నా. నేనైతే అలా చేసుకుంటా. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసేసాను కదా, ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసిన తర్వాత మనం బీరకాయ నేను పచ్చడి కోసమని సన్న పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను అండి. పచ్చడి ఎందుకులే ఇంకా ఈ కర్రీ కొంచెం మునక్కాడలు కొద్దిగానే ఉన్నాయి, కాలీఫ్లవర్ కూడా చిన్నదే ఒకటి ఉన్నది, అందుకని చెప్పేసి అన్నీ కలిపేసి కూర చేసేస్తున్నా. ఈ అన్నింటికి మన రొట్టె అయితే బాగుంటుందండి. రొట్టెకి బదులు ఇంకా నేను జొన్న రొట్టె చేద్దాం అనుకున్నా, సంగటి పెడదామని చెప్పి సంగటి పెట్టాను. ఒకవైపు ధనియాల పొడి అయిపోయిందండి. ధనియాల పొడి కోసం ధనియాలు వేయించుకున్నా. ధనియాలలో కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, ధనియాలు అన్నీ కలిపి వేసి వేయించి పెట్టేసుకుని చల్లగా అయినాక మనము మిక్సీ పట్టుకుందాము. ఇది 10 రోజుల దాకా వస్తుందండి ఈ పొడి. నాకు బాగుంటుంది. ఇందులో ఏమి వేయకుండా కానీ మంచి స్మెల్ వస్తుంది. ఎల్లిపాయలు వేస్తే చాలండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు బీరకాయ ముక్కలు అన్నీ మగ్గినాయి కదా, ముందుగా ఉడికించుకున్న మునక్కాడ కాలీఫ్లవర్ వేసేసుకుందాం. వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు మనము కారం తగినంత వేసుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ మనం ధనియాలు వేయించి చల్లారి పెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ధనియాల పొడి కూడా ఇప్పుడు వేసేసుకుంటే అన్నీ వేసేసుకొని కారం సరిపడంత కారము, కొంచెం ధనియాల పొడి, మనకు తగినంత వాటరు. అంటే రొట్టెలేకి తినాలనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు, సంగటి అయితే కాస్త పులుసు ఎక్కువ పోసుకుంటాము. ఊరికే రైస్ లేకైతే మాత్రం ఇలానే వదిలేసుకుంటే సరిపోతుంది. అంటే మూటికి మూడులాగా చేసుకోవచ్చు అనమాట. అంటే నేనైతే అలానే చేస్తానండి. కొంచెం ధనియాల పొడి మంచిగా వేయించుకున్నాం కదా, వేయించి మిక్సీ పట్టుకున్నాం కదా, కొద్దిగా వేడి చల్లనాక డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుందండి, బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా మనకు కూర సరిపడంత కొంచెం వేసేసి కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసేసుకుని నేనైతే కొద్దిగా వాటర్ ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే సంగటి కదా. ఒకవైపు సంగటి కుక్కర్ అయిపోయిందండి, చల్లారి పెట్టేస్తాను పక్కన. పిండి పోసుకొని కలుపుకోవాలి. ఇంకా అన్నం మెత్తగా ఉడికినాక పిండి పోస్తా. ఒకవైపు అన్నం అవుతుంది. అన్నం అంటే ఎందుకంటే మా వాళ్ళు కొంతమంది అన్నం తింటారు, కొంతమంది సంగటి తింటారు. అందుకని ఒకరికి సంగటి, ఒకరికి అన్నం అంటారు. తినే వాళ్ళకి అన్నం, తినని వాళ్ళకి సంగటి, అలా చేస్తున్నా. అంటే అందరు సంగటి తినరు, అందుకని ఇద్దరేమో సంగటి తినరు, ఇద్దరు అన్నం తినరు అనమాట.
వాళ్ళ కోసం అన్నం తినే వాళ్ళకు అన్నం పెట్టాను, సంగటి వాళ్ళకు సంగటి పెట్టేస్తాను. మెత్తగా ఉడికిందండి మంచిగా. రేషన్ బియ్యం అయితే సంగటి చాలా బాగుంటుందండి. మనం తినే బియ్యం కంటే రేషన్ బియ్యం మాత్రం మెత్తగా ఉడుకుతుంది. కూర కూడా రెడీ అయిపోయింది. మంచి క్యాప్సికమ్ అనే పోతుంది. కాలీఫ్లవర్ మునక్కాడ బీరకాయ కర్రీ అండి, చాలా బాగుంది. మూడు ఎందుకంటే మూడు కొంచెం కొంచెం ఉన్నాయండి, అందుకని మూడు కలిపి కూర చేస్తాను. సంగటికి కదా కాస్త గ్రేవీ ఎక్కువ పెట్టాను. ఒకవైపు సంగటి అయిపోయింది, వైట్ రైస్ అయిపోయింది. ఈరోజు వచ్చేసి మా కూర కమ్మటి బీరకాయ కాలీఫ్లవరు మునక్కాడ కర్రీ అండి, చాలా బాగుంది. మనకి చికెన్ గుర్తు రాకుండా ఉండాలంటే ఇలాంటి కూరలు వండుకుంటే బాగుంటుంది. సంగటి మాత్రం సూపర్ ఉంది ఈరోజు. సంగటి వైట్ రైస్ ఎవరికి నచ్చిందో వాళ్ళు తినేస్తారు. ప్లీజ్ అబ్బా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేడి వేడి సంగట్లేకి మాత్రం ఇలాంటి కూరలు చాలా బాగుంటుంది. చికెన్ కూడా మనకు అంత ఇష్టంగా తినకుండా ఉండొచ్చు అనమాట. ఇష్టపడరు ఇలా కొంచెం మసాలాలు ఎక్కువ లేని కూరలు. మసాలా అంటే ఎక్కువ ఏం లేదు, కొంచెం లైట్గా వేసాం. ఇప్పటికిప్పుడు పట్టుకున్న ధనియాల పొడి కదా, మంచి స్మెల్ వస్తుంది. చికెన్ వండినట్టే అనిపిస్తుంది ఈరోజు అయితే. చాలా బాగా నచ్చింది కూర అయితే మాత్రం. అందరికీ ఎలా ఉంటుందో మూడు రకాలు వేస్తే మూడు అంటే వేస్తాను కానీ వేసే ఇది రోజు నచ్చుతుంది అనుకుంటే కానీ బాగుంది అన్నారు అందరూ. ప్లీజ్ నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి.